నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, ఈయన గతంలో టీడీపీలో ఉండి లాస్ట్లో వచ్చేసి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రావడం జరిగింది. గతంలో 24 ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ గన్నవరం ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం, దాంతో ఓడిపోవడం జరిగింది. అయితే ఆ ఎలక్షన్ క్యాంపెయిన్ సందర్భంలో ఈయన మీద ఒక రెండు రకాలైనటువంటి కేసులు కూడా నమోదు అవ్వడం జరిగింది. ఎందుకంటే టీడీపీకి సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయాల యొక్క ధ్వంసంలో కానీ తగలబెట్టడంలో కానీ ఈయన దగ్గరుండి చేపించాడు, ఈయన అనుచరులు వాటిని సర్వనాశనం చేశాడు అనే దాని మీద ఒక కేసు బుక్ అవడం, అదేవిధంగా టీడీపీ సంబంధించిన కార్యాలయంలో గన్నవరంలో ఉన్నటువంటి పార్టీ ఆఫీస్ మీద జరిగినటువంటి దాడిలో ఆ కంప్యూటర్ ఆపరేటర్ అయినటువంటి సత్యవర్ధన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం ఆయన మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదవడం జరిగింది. సో ఆ సందర్భంలో అరెస్ట్ చేస్తారనుకున్నటువంటి తరుణంలో కోర్టు నుంచి యాంటిసిపేట్ బెయిల్ తెచ్చుకోవడంతో ఆయన రాజకీయాలకి కొంచెం దూరంగానే ఉన్నాడు. సో గన్నవరంలో ఉండకుండా హైదరాబాద్లో ఎక్కువ సమయం గడుపుతున్నటువంటి పరిస్థితి. సో ఈ 2-3 రోజుల కింద జరిగినటువంటి ఒక ఘటన ఏదైతే ఉందో, ఏదైతే టీడీపీ ఆఫీస్లో పనిచేసినటువంటి ఈ సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తి నాకు ఈ కేసుకి ఎలాంటి సంబంధం లేదు, పోలీసులు నా చేత బలవంతంగా రాపిచ్చారని చెప్పి ఒక మెజిస్ట్రేట్ ముందే అఫిడవిట్ ఇవ్వడంతో ఈ కేసు నీరుగారిపోయిందని అనుకున్నటువంటి తరుణంలో ఇది మళ్ళీ కొత్త కొత్త అధ్యాయం మొదలైందా అంటే మొదలైందా అనుకోవాలి. సో ఆ కేసు వీగిపోతుంది అనే అనుకున్నటువంటి తరుణంలోనే ఇంకో కొత్త కోణంలో ఈ కేసుని తెర మీదకి తీసుకురావడం జరిగింది. ఎవరైతే సత్యవర్ధన్ యొక్క మదరు మా అబ్బాయిని కిడ్నాప్ చేసి ఇట్లా అఫిడవిట్ రాయించారు, భయభ్రాంతులు గురి చేశారంటే ఒక ఉద్దేశంతో కిడ్నాప్ కేసు పెట్టడంతో వల్లభనేని వంశీ, హైదరాబాద్లో ఉన్నటువంటి వల్లభనేని వంశీని నిన్న రాత్రి అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు హైదరాబాద్కి నుంచి విజయవాడకి పోలీస్ కమిషనర్ ఆఫీస్కి తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ కొసమెరుపు ఏంటంటే, ఏదైతే వల్లభనేని వంశీ SC ST atrocity case and Gannavaram TDP ఆఫీస్ని దగ్ధం చేసినటువంటి కేసులో ఉన్నారు, దాని మీద యాంటిసిపేట్ బెయిల్ ఉంది కాబట్టి వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం కష్టం. కాబట్టి నాకు తెలిసి ఇది నిజంగా ఇందులో వల్లభనేని వంశీ ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నాడో అతన్ని మ్యానిపులేట్ చేసో లేకపోతే భయపెట్టో ఏదైనా ఆశ చూపి అతనికి అనుకూలంగా మలుచుకుంటే కనుక ఇది ఒక వర్షంలోకి వెళ్తుంది. ఒకవేళ అట్లా కాకుండా వల్లభనేని వంశీని ఆ కేసులో ఏం చేయలేం కాబట్టి ఏదో ఒక రూపంలో వల్లభనేని వంశీని అరెస్ట్ చేయాలనే ఒక ఉద్దేశంతో కానీ ప్రభుత్వమే కానీ ఆ నిర్ణయం కానీ తీసుకొని ఉంటే కనుక సత్యవర్ధన్ చేత ప్రభుత్వం వాళ్ళను వాళ్ళకు సంబంధించినటువంటి నాయకులే సత్యవర్ధన్ చేత ఆ పని చేయించి, అంటే అఫిడవిట్ చేయించి వాళ్ళ మదర్ చేత కిడ్నాప్ కేసు పెట్టించి వల్లభనేని వంశీని కొత్త కేసులో అరెస్ట్ చేశారు అంటే రకరకాలైనటువంటి అనుమానాలు మాత్రం వల్లభనేని వంశీ విషయంలో వస్తుంది. ఏది ఏమైనా వల్లభనేని వంశీ పాత్ర ఉందా లేదా అనేటువంటి అంశాలు ఎంక్వైరీ డిపార్ట్మెంట్ పరిధిలో ఉంటుంది కాబట్టి అరెస్ట్ అయితే చేయగలిగారు. సో దానికి బెయిల్ వస్తుందా లేదా అన్నది వాళ్ళు ఏ డిఫరెంట్ టైప్ ఆఫ్ సెక్షన్స్ కింద కేసు నమోదు చేస్తున్నారు, లేకపోతే ఇంకేదైనా కొత్త కేసులు ఏమైనా పెడుతున్నారు అన్నది పోలీసు వారు ప్రెస్ నోట్ ఇచ్చేంత వరకు మనకు దాని మీద పూర్తి సమాచారం ఉండదు. కాబట్టి ప్రస్తుతానికి జరిగినటువంటి సంఘటనలు చూస్తే ఖచ్చితంగా వల్లభనేని వంశీని మనం ఏదైతే గతంలో చెప్పుకున్నామో ఫిబ్రవరి ఫస్ట్ సెకండ్ వీకుల్లో కొన్ని అరెస్టులు జరుగుతాయి, వైసీపీకి సంబంధించిన నాయకులని అరెస్టులు జరుగుతాయి, కృష్ణా డిస్టిక్ ఏలూరు కృష్ణా ఏరియా ఉన్నటువంటి ప్రాంతాల్లో కొన్ని అరెస్టులు జరుగుతాయని ఎలా అయితే చెప్పుకున్నామో దాని ప్రకారమే ప్రభుత్వం పోతూ ఉంది. ఏది ఏమైనా రాష్ట్రంలో మాత్రం కొన్ని అంశాలను ప్రజలకు తెలియకుండా డైవర్స్ పాలిటిక్స్ మాత్రం జరుగుతున్నాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఈ సందర్భంలో వల్లభనేని వంశీని అరెస్ట్ చేయవలసినటువంటి అవసరం ఏంటి? తొందరలో సమావేశాలు ఉన్నాయి, I mean శాసనసభ సమావేశాలు ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ఆల్ ప్రజల యొక్క టెన్షన్ అంతా కూడా అనదర్ ఇష్యూస్ మీద డైవర్ట్ అవ్వాలి కాబట్టి ప్రభుత్వం ఇలా చేస్తుందా అన్నది ఇక్కడ కీలకమైనటువంటి మలుపు. ఏది ఏమైనా వల్లభనేని వంశీని మాత్రం ఆ కేసులో కాకుండా మరో కొత్త కేసులో అరెస్ట్ చేయడం అనేది కీలకమైనటువంటి మలుపు. ఎందుకంటే వల్లభనేని వంశీ ఎత్తు వేస్తే దానికి ప్రభుత్వం పై ఎత్తు వేసేటటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనా ఎత్తుకు పై ఎత్తులు రాజకీయాల్లో సర్వసాధారణం. Thank you.